హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముని మనవడు, మనవడి కొడుకు అంటే కొడుకు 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 మనవడి కొడుకుమా.
మనవని కొడుకు.
సరే, హాయ్ చెప్పురా బంగారు.
హాయ్ హాయ్ అనమా.
హాయ్.
సిరి అక్కడ పోయినాడు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
వాడేడి పిల్లడు? మూడో తరమా నాలుగో తరమమ్మా?
మూడు.
మూడో తరము. నాలుగో తరము. నువ్వు ఒకటి, అన్న రెండు, రాజేష్ మూడు, ఇప్పు నాలుగు.
ఎట్లా
ఆయమ్మ నుంచి అయితే మూడో తరం.
ఎవరి నుంచి? అమ్మ నుంచి నాలుగో తరం పాప.
బాగా చూసినావే, మూడే.
అవునులే, కానీలే.
మామ ఒకటి, మళ్ళా నీ కొడుకు ఒకటి, రెండు, రాజేష్ మూడు, నాలుగో తరం.
నాలుగో తరము.
నాలుగో తరము నువ్వు రోయ్, నువ్వు నాలుగో.
నాలుగో తరం మనవడి కొడుకు
నోరు తెరుస్తానాడమ్మయ్యో, నోరు తెరుతాడమ్మో.
అన్నవాడు తెరిసా.
నిద్ర నిద్ర నిద్ర.
బాగున్నాడా మనవడు?
ఇది దాంట్లో
వద్దా లే, నీకు చూపిస్తా వీడియో మళ్ళా తీస్తాను నేను. మంగళవారం బుధవారం
మంగళవారం బుధవారం
కాదు వీడియో ఇది అప్లోడ్ చేసేది.
ఇద్దరు
చిన్నాడా హాయ్ చెప్పు చిన్నాడు అందరికీ.
దా దా హాయ్ హాయ్ హాయ్.
మా అమ్మ వాళ్ళ అక్క, మా అమ్మ వాళ్ళ అక్క, మనవడి కొడుకు
అనుకోడు
అంటే నా చిన్నల్లుడు కొడుకు, చిన్న కూతురు కొడుకు.
అర్థలమా ఇవి
అలా
ఇవన్నీ.
కావాలమ్మా. ఉండు రెండు చెప్పు, ఇక్కడ చూడే అవి చెప్పు.
హాయ్ హాయ్ కదమ్మా, పో అంత లెక్క పోతుందేమో.
ఉండిలే, నీ వీడియోలు దండి ఉన్నాయి నా యూట్యూబ్లో.
హే
నా చిన్న కూతురు కొడుకు, మా అమ్మ వాళ్ళ అక్క, మనవనికి ఇచ్చినాము. రెడీ చేస్తాంది చిన్నడా. 1.5 నెల.
వాడేస్తున్నాడు. దేరా యూట్యూబ్లో పోరా.
నువ్వుకుంటానా?
దా హాయ్ చెప్పు, కూర్చుడే హాయ్
హాయ్ చెప్పుమా. హాయ్ ఈ చేత్తో చెప్పాలా
చెప్పడు.
బాయ్.
మళ్ళా బాయ్.
మేనత్త కొడుకు ఇప్ప, ఈ ఇప్పకు మేనత్త కొడుకు ఇప్ప.
మేనత్త కొడుకు, మేనత్త కొడుకు, మేనత్త కొడుకు నాయన.
సరే.
బావా బామ్మర్ది.
రాత్రి అంతా మేల్కుంటాడు, ఇప్పుడు నిద్రపోతాడు.
ఎలా పట్ట చేసేది
అది రాత్రంతా పని ఉంది.
రాత్రి వాళ్ళ నాయనకి ఇచ్చేసినాను.
ఇప్పుడు అది యూట్యూబ్లో కూడా చెప్తానా?
మరి
ఏం వచ్చేసింది అలవాట్లో పొరపాటు కదా.
శాంతను
చెప్పు నీ పేరా?
పేరు చెప్పుమా.
పేరు చెప్పడంట.
విశాంత్ ఇద్దరు వాతన్నాడు.
మనవరాలు కొడుకు అప్ప ఇమ్మక్క. ఇప్పొచ్చి మనవడి కొడుకు, అమ్మ వచ్చి మనవరాలు కొడుకు. ఆ పిల్లోడు రాజేషే కదా అంతా. ఉండి ఇస్తాను.
బాగా
ఏడి మీ డాడీ ఏడి? వీడియో. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు నాన్న. హాయ్.
బాట పీరుక్కొద్దు.
బరుక్కుంటాడమ్మా, ఏం బరుక్కుంటాడు స్వామి.
నీకు మీ మా బావకు 20 రోజులు.
20 రోజులు తేడా. ఇప్పుడు 4 కేజీలు ఉన్నాడమ్మా.
ఆయప్ప 5.5. నన్ను వచ్చిందా? నిద్ర వస్తుందా నీకు? నిద్ర వస్తుందంటే నీకు.
డాడీ, నీకు పని పడింది డాడీ. కార్తీక్ గారు వస్తాడు.
Okay, bye.
Bye bye. Bye bye.